ఇరవై మూడో వార్డులో శ్రీకర్ కు మద్దతుగా జిల్లా మీడియా కన్వీనర్ నందిమల్ల అశోక్ విస్తృత ప్రచారం. మాజీ మంత్రి సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి రాజకీయాలలో యువతను ప్రోత్సహించాలని ఇరవై మూడో వార్డులో శ్రీకర్ గౌడ్కి టికెట్ కేటాయించడం జరిగిందని జిల్లా మీడియా కన్వీనర్ నందిమల్ల అశోక్ తెలిపారు. పలుస రమేష్ గౌడ్ నిస్వార్థ నీతి నిజాయితీ మచ్చలేని నాయకులుగా పేరు తెచ్చుకున్నారని, ఆయన కుమారుడు కూడా రాజకీయాల పట్ల ఆసక్తి కలిగి ఎన్నో ఏండ్లుగా సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారని, ఇరవై మూడో వార్డు అభివృద్ధి చెందాలంటే నిరంజన్ రెడ్డి ఆశీర్వాదం ఉన్న శ్రీకర్ గౌడ్ను గెలిపించాలని నందిమల్ల అశోక్ పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా ఇంటింటికి తిరిగి మహిళలకు, యువకులకు శ్రీకర్ గౌడ్ను పరిచయం చేసి కారు గుర్తుకు ఓటు వేయాలని అభ్యర్థించారు. ఈ కార్యక్రమంలో పలుస రమేష్ గౌడ్, రవీందర్ రెడ్డి, యుగంధర్ రెడ్డి, రామచంద్రరెడ్డి, ఎంట్ల శ్రీను, పెంటయ్య, జయరాములు, అనిపాటి రాము తదితరులు పాల్గొన్నారు.
వనపర్తి అభివృద్ధి ప్రదాత మా ప్రియతమ నాయకులు గౌరవ నిరంజన్ రెడ్డి గారు అత్యంత వ్యూహాత్మకంగా వనపర్తి పట్టణంలో వనపర్తి మున్సిపాలిటీ అభివృద్ధి ధ్యేయంగా ఈరోజు వ్యూహాత్మకంగా అభ్యర్థులను నిర్ణయించి ఒక్కొక్క వార్డుకు సంబంధించి మెరికల్ లాంటి యువతను, అదేవిధంగా ప్రజాదరణ కలిగిన నాయకులను ఇవాళ మేము అభ్యర్థులుగా నిలబెట్టడం జరిగింది. అనుకోని పరిస్థితిలో ఇవాళ ఇరవై మూడో వార్డుకు సంబంధించి అత్యంత రాజకీయ అనుభవం కలిగినటువంటి మా ప్రియతమ నాయకులు పట్టణ పార్టీ అధ్యక్షులు రమేష్ గౌడ్ గారు రాజకీయ నేపథ్యం కలిగి ఇవాళ నిస్వార్థంగా ఎటువంటి మచ్చలేనటువంటి వ్యక్తి ఈ ప్రజలకు సేవ చేసి ఇవాళ అజాత శత్రుగా పేరు తెచ్చుకున్నటువంటి రమేష్ గౌడ్ గారికి ఈసారి ఎట్టి పరిస్థితిలో మున్సిపాలిటీలో స్థానం కల్పించాలనే ఉద్దేశంతోన మేమందరం కూడా మాట్లాడుకొని ఒక వ్యూహాత్మకంగా మా తమ్ముడు శ్రీకర్ గౌడ్ గారిని ఎట్టి పరిస్థితుల్లో ఇరవై మూడవ వార్డు నుంచి గెలిపించుకోవాలి. ఇటువంటి యువత రేపు రాబోయే కాలంలో ప్రజలకు సేవ చేయాలనే తపన ఉన్న వ్యక్తులు, మనకు కావాల్సిన వ్యక్తులు, అదేవిధంగా పార్టీ పట్ల విధేయత, నాయకుడి పట్ల విశ్వాసం ఉన్న నాయకులు ఇవాళ శ్రీకర్ గౌడ్ గారు చింటును ఇవాళ ఇరవై మూడవ వార్డు అభ్యర్థిగా మేము నిలబెట్టడం జరిగింది. మేమందరం కష్టపడతాం. ఈ గతంలో ఏ ఏవైతే టిఆర్ఎస్ పార్టీ నుంచి కానీ టీడీపీ పార్టీ నుంచి కానీ ఇక్కడ ప్రాతినిధ్యం వహించిన మా కుటుంబీకులైనా మేమైనా మాకంటే ఎక్కువ మెజార్టీ తీసుకొచ్చి శ్రీకర్ గౌడ్ గెలిపిస్తామని కూడా ఈ సందర్భంగా మనవి చేస్తున్నాం. శ్రీకర్ గౌడ్ కు రాజకీయాల మీద అత్యంత ఆసక్తి. అతను పదవి లేకున్నా ఏమి లేకున్నా ప్రజాసేవలో కానీ అదే విధంగా సేవా కార్యక్రమాలు చేయడంలో కానీ వనపర్తి పట్టణంలో వాళ్ళ తండ్రికి తగ్గ తనయుడిగా పేరు తెచ్చుకున్న శ్రీకర్ శ్రీకర్ గౌడ్ ను ఇవాళ మా మా లోకల్ కాకుండా పట్టణ పట్టణ సేవా పట్ల అతనికి ఉన్నటువంటి సేవాత్మకతను గుర్తించి ఈరోజు మేమందరం కూడా ఇవాళ జిల్లా అధ్యక్షుడు కానీ నేను కానీ ఇక్కడ యుగంధర్ రెడ్డి కానీ చాలా మంది వ్యక్తులు ఉన్నా శ్రీకర్ గౌడ్ ను ఇవాళ మా పార్టీ అభ్యర్థిగా నిలబెట్టుకున్నాం. అతన్ని ఖచ్చితంగా గెలిపిస్తాం. ప్రజలు కూడా మనల్ని ఆశీర్వదిస్తున్నారు. ఇవాళ ఇరవై మూడో వార్డు, ఇరవై రెండో వార్డు, ఆరో వార్డు, ఏడో వార్డు ఈ నాలుగు వార్డులు కూడా అత్యధిక మెజార్టీతో గెలుస్తాం. రాబోయే కాలంలో మేము నిర్ణయించినటువంటి అభ్యర్థులు ఇవాళ ఎక్కడ కూడా మచ్చలేని అభ్యర్థులు ముప్పై మూడు అభ్యర్థులు కూడా ఇవాళ బీఆర్ఎస్ పార్టీ తరఫున మేము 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 నిర్ణయించడం జరిగింది. అందులో మేము విశాల దృక్పథంతో ప్రజా సమస్యల పట్ల పోరాటం చేస్తున్న సిపిఎం ను కూడా భాగస్వామ్యం చేసుకొని వాళ్ళకి కూడా రెండు సీట్లు కేటాయించడం జరిగింది. ఇవాళ ప్రజల్లో మాకున్నట్టు మాకు వస్తున్నటువంటి అనూహ్య స్పందన చూస్తే ఎట్టి పరిస్థితుల్లో మున్సిపాలిటీ మీద గులాబీ జెండా రెపరెపలాడుతుంది. ఇక్కడ శ్రీకర్ గౌడ్ కూడా భారీ మెజార్టీతో గెలిపిస్తాం. హండ్రెడ్ పర్సెంట్ ఈ ఇరవై మూడో వార్డుకు కనీవిని ఈగలో అభివృద్ధి చేస్తాం. గౌరవ నిరంజన్ రెడ్డి గారి సహకారంతో ఖచ్చితంగా ముప్పై మూడు అభ్యర్థులను గెలుపుకొచ్చే విధంగా మేము ప్రయత్నం చేస్తామని సందర్భంగా మనం చేస్తూ మరొక్కసారి ఇరవై మూడు మంది ఇరవై మూడవ వార్డు ప్రజలకు, స్నేహితులకు, శ్రేయభిలాషులకు, పార్టీ శ్రేణులకు అందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. ఖచ్చితంగా శ్రీకర్ గౌడ్ గారిని గెలిపించవలసిందిగా నేను విజ్ఞప్తి చేస్తున్నాను. Thank you.